హాయ్ హలో అందరికీ నమస్కారం. Kathala Pallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-34 విందాం. అమ్మ వాళ్ళు ఎక్కడా? నా ప్రదక్షిణలు పూర్తయ్యాయని అడిగింది సీతు. అటుగా ఉన్నారు, పద తీసుకుని వెళ్తానంటూ అటువైపు దారి చూపించాడు రామ్. ఆమె అడుగు ముందుకు వేసి అమ్మా అంది కాలు పైకెత్తి. ఏమైందంటూ రామ్ కూడా అటుగా చూశాడు. ఇందాకొకడు కత్తితో తన మీదకొచ్చినప్పుడు కత్తి కింద పడింది. ఇప్పుడు అదే కత్తి మీద సీతు కాలు వేయడంతో షార్ప్ ఎడ్జ్ తగిలి చిటికెన వేలు వద్ద గీసుకుని బ్లడ్ కారుతోంది. అది చూసిన రామ్ ఒక్కసారిగా ఆమెను చేతుల్లోకి ఎత్తుకుని it's okay, ఏం కాలేదు పద అంటూ ఆమెను తీసుకుని బయటకు నడిచాడు. ఇటెక్కడికి? అమ్మ వాళ్ళ వద్దకు వెళ్దామని అడిగింది సీతు. వెళ్దాంలే, ముందు ఫస్ట్ ఎయిడ్ చేయని అంటూ ఆమెను ఒక పక్కగా కూర్చోబెట్టి పూలు పళ్ళు అమ్మేవాళ్ళ వద్దకు వెళ్ళి కాస్త పసుపు తీసుకుని వచ్చి ఆమెకు ఎదురుగా నీల్డౌన్ అయి చొరవగా ఆమె కాలిని తీసుకుని తన మోకాలపై పెట్టుకుని కట్టయిన చోట పసుపు పెట్టాడు. పసుపు పెట్టడంతో నొప్పి కలిగి అమ్మా అంటూ చిన్నగా రాంభుజాలు పట్టుకుంది సీతు. It's okay, తగ్గిపోతుంది అంటూ ఆమెను సముదాయిస్తూ ఆమె కళ్ళలోకి చూశాడు. సీతు కళ్ళు తడితేలున్నాయి. వాటిని చూడగానే రామ్ బ్లడ్ బాయిల్ అయి, అసలు నీకు బుద్ధుందా, ముందు వెనక చూసుకోకుండా అలా ఎవరైనా నడుస్తారా అంటూ గయ్యమన్నాడు. అంతవరకు కేర్ తీసుకుని ఇప్పుడు అరుస్తున్న రామ్ని చూసి కోపంగా అతను వెనక్కి తోసి గోడ పట్టుకుని నిలబడి గో టు హెల్ అనేసి కోపంగా రవళి వాళ్ళున్న వైపు మెల్లిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయింది. వెళ్తున్న సీతు వైపు చూసి చిన్నగా నవ్వుకుని ఒక్కసారిగా ఎర్రగా మారిన కళ్లతో ప్రియా అంటూ అటుగా నడిచాడు. రాంపై కోపంతో నొప్పిని తట్టుకుంటూ రవళి వాళ్ళ వైపు వస్తున్న సీతును చూసిన రవళి ఏమైంది సీతు అంటూ కంగారుగా ముందుకు వెళ్ళి కుంటుకుంటూ వస్తున్న కూతురికి చేతినందించింది. ఏం లేదుమా, కాలికి ఏదో గుచ్చుకుంది, ఇప్పుడు ఓకే అంది ఒక పక్కగా కూర్చుంటూ. ఓకే కదా అని అడిగింది కాలువైపు చూస్తూ రవళి మళ్ళీ. ఓకేమా అంటూ మణి తీసుకొచ్చిన వాటర్ తాగుతూ మీరు వచ్చిన పని అయిపోయిందని అడిగింది. ఇప్పుడే పంతులు గారు ముహూర్తం పెట్టారు, ఇంకో 4 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉందని దాన్నే ఫిక్స్ చేశారని చెప్పింది రవళి. నీళ్లు తాగుతూ ఆ మాటలు వింటున్న సీతుకి పెద్దగా పొలమారింది. హే నెమ్మదిగా అంటూ సీతు తల తడుతోంది రవళి. మా మరీ 4 రోజులా అని అడిగింది సీతు. ఏ 2 రోజుల్లో ఉంటే బాగుండు అనుకుంటున్నావా అని అడిగింది అక్కడికి వస్తూ వల్లి. అదేం కాదు చిన్నత్త, నేను అడుగుతోంది 4 రోజులు తక్కువేమో అని అంటూ నసిగింది సీతు. నాకు అలాగే అనిపిస్తోంది, కానీ అత్తయ్య గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని చూస్తే అవి కూడా ఎక్కువే అనిపిస్తోంది అంది వసుధ.
ఇంతలో బయటకొచ్చిన ధనుంజయ్ సీతు తల్లిని ప్రేమగా నిమురుతూ, ఇంకో 4 రోజుల్లో నా మేనకోడలు నా సొంత కోడలు కాబోతుందన్నాడు కళ్ళల్లో నీళ్లతో. అవునన్నాడు కేశవ్ కూడా కళ్ళలో ఉబికొస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ. వారి భావాలను చూస్తున్న సీతు కళ్ళల్లో నీళ్లు చేరాయి. అది ఆనందంతో కాదు, ఇంకో 4 రోజుల్లో ఉన్న పెళ్లిని ఎలా ఆపాలో తెలియని బాధతో. వచ్చిన పని పూర్తవడంతో అక్కడి నుంచి అందరూ ఇంటికి బయలుదేరారు. గదిలో అద్దం ముందు మేకప్ వేసుకుంటున్న ప్రియా, ప్రియా ప్రియా అని రామరిచిన అరుపుకి ఉలిక్కిపడి గది నుండి బయటకొచ్చింది. రామరుపుకి వంటగదిలో నుండి సుభద్ర కూడా హాల్లోకి వచ్చింది. ఎర్రగా జీరబోయినట్టున్న రామ్ కళ్ళలోకి చూసిన ప్రియ భయంతో గుటకలు మింగుతూ, బావా నువ్విక్కడా అంది వెనక్కి అడుగులు వేస్తూ ప్రియ. రామ్ను చూసిన సుభద్ర కూడా కుసింత భయంతో, రామ్ ఏమైందిరా, నీ కళ్ళేంటి అలా ఉన్నాయంటూ ముందుకు అడుగు వేసింది. ముందుకొస్తున్న సుభద్ర వైపు ఆగన్నట్టుగా చేతిని చూపించి ఒక్క ఉదుటను ప్రియను చేరి ఆమె పీకను గట్టిగా పట్టుకుని భూమికి 2 అడుగులు పైకి లేపి గోడ కాంచి ఒక్కసారిగా వదిలాడు. కింద పడ్డ ప్రియ గాలందక దగ్గుతూ ఉక్కిరిబిక్కిరి అవుతుంటే, నీదే ప్రాణం అనుకుంటే ఎలా, అందరిది ప్రాణమే. కోపంతో నువ్వు ఈ రోజు ఒక ప్రాణం తీయాలనుకున్నావు, అదెన్నటికీ జరగదు. కారణం ఆ ప్రాణం నాది. నా ప్రాణం జోలికొస్తే ఇంకోసారి ఇలా డెమో ఇవ్వను. సరాసరా యముడికి హాయ్ చెప్పడానికి పంపిస్తాను, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చి ఎంత స్పీడ్గా అయితే ఇంట్లోకి వచ్చాడో అంతే స్పీడ్గా బయటకు వెళ్ళిపోయాడు రామ్. కింద పడ్డ ప్రియ అవమాన భారంతో రామ్ వెళ్ళిన వైపే కోపంగా చూస్తోంది. సుభద్ర అయితే జరిగిందేంటో తెలియక తెల్లముఖం వేసుకుని గుమ్మం వైపు చూస్తూ ఉండిపోయింది. నిమ్మపండు రంగు డ్రెస్లో ముఖంపై నీరెండ పడుతుంటే ఆ ఎండకు ఒక చేతిని అడ్డు పెట్టుకుంటూ ఇంకో చేత్తో బస్సులో నుండి లగేజ్ కిందకి దించుతున్న రేణుని చూసిన పాణి గుండె ఒక్కసారిగా లబ్డబ్ బదులు లౌడబ్బని కొట్టుకోవడం మొదలుపెట్టింది. దాంతో గుండె మీద ఒక చేయి వేసుకుని, రే సీను, నీ నోరు మా మంచిదిరా, ఇలా అన్నావో లేదో నా కోసం పట్నం నుండి పిల్లొచ్చేసింది, thanks రా బాబు అంటూ, సీను అది కాదండి అబ్బాయి గారు, ఆ అమ్మాయి గారు అనేదో చెప్పబోతుంటే వాడిని పక్కకు తోసి రేణు ముందుకు వెళ్ళి నిలబడ్డాడు. సూర్యుడి కిరణాలకు అడ్డుగా నిలబడున్న పాణి వైపు చూసిన రేణు, నువ్వు అంది. నా పేరు పాణి, ఈ ఊర్లో సగం పొలాలన్నీ మావే అని చెప్పాడు పళ్ళన్నీ బయట పెడుతూ. సగం పొలాలు బావని చెప్పిందిగా సీతు, మరి వీడెవడు వరిచేనులో తాటిపెద్దులా కర్రీగా ఉన్నాడనుకుని పాణి వైపు వింతగా చూస్తోంది రేణు.
అంతలో పాణి వెనక నుండి వచ్చిన పాలేరు, మీరు సీతు అమ్మగారి ఫ్రెండ్ గారా అండి అని అడిగాడు. సీతు పేరు విన్న రేణు అవునంది కళ్ళనాడిస్తూ. నిమ్మపండు డ్రెస్లో నిగనిగలాడిపోతూ ముద్దుగా బొద్దుగా బాపు బొమ్మలా ఉన్న రేణు వైపు మెరుస్తున్న కళ్ళతో రెప్పవేయడం కూడా మర్చి చూస్తూ ఉండిపోయాడు పాణి. వీడేంటి ఎప్పుడూ అమ్మాయిలను చూడని కరువు దేశం నుంచి వచ్చినట్టుగా అలా చూస్తున్నాడు, చొంగపాటి అనుకుంటా అనుకుంటూ అసహనంగా ఇంటికి ఎలా వెళ్ళాలి అని అడిగింది చుట్టూ చూస్తూ. మీరు అబ్బాయి గారితో బండి మీద వచ్చేయండి, నేను లగేజ్ అట్టుకొచ్చేస్తానన్నాడు సీను. ఏదో ఒకటి అనుకుంటూ ఎండకు ముఖం మండుతోంటే ముందుకు నడిచింది. రేణుని చూస్తున్న పాణి భుజం కుదిపి, అబ్బాయి గారు అమ్మాయి గారు వెళ్ళిపోతున్నారు అని చెప్పాడు సీను. దాంతో ఉలిక్కిపడి చుట్టూ చూసి బండి వైపు నడిచాడు పాణి. బుల్లెట్ బండి స్టార్ట్ చేసి కూర్చోండి అన్నట్టుగా చూశాడు పాణి. ఇద్దరికీ మధ్యలో హ్యాండ్ బ్యాగ్ పెట్టి కూర్చుంది రేణు. అప్సరసలను తీసుకువెళ్లే పుష్పక విమానం డ్రైవ్ చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోతున్నాడు పాణి. ఆ దారంతా తన గురించి, తమ ఆస్తుల గురించి, ఊరిలో వాళ్ళ పలుకుబడి గురించి, ఊరిలో తనకి మాత్రమే ఉన్న బుల్లెట్ బైక్ గురించి ఇలా చాలా గొప్పలు చెప్పుకుంటూ వెళ్తున్నాడు పాణి. కానీ అదేం పట్టించుకోకుండా చెవిలో ఇయర్ ఫోన్ పెట్టుకుని పల్లె వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తోంది రేణు. ఇంటికొచ్చాక బైక్ దిగిన రేణు హ్యాండ్ బ్యాగ్ ఊపుకుంటూ లోపలికి నడుస్తుంటే ఆమె వెనుక పెద్ద పాలేర్లా వంగి వంగి నడుస్తున్నాడు పాణి. భుజంపై ఉన్న లగేజ్ బ్యాగ్తో పాణిని తోసుకుని వెళ్తున్న సీను నాపి, అరే సీనుగా, మా ఇద్దరు జోడి ఎలా ఉందిరా అని అడిగాడు సిగ్గుపడుతూ పాణి. అది బ్లాక్ అండ్ వైట్ టీవీలా మా గొప్పగా ఉందండి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాడు Seenu. Black and white TV అంటే సూపర్ అనేగా అనుకుని మురిసిపోతూ లోపలికి నడిచాడు పాణి. లోపలికి వెళ్ళిన రేణు హాల్లో కూర్చుని పిల్లలతో ఆడుకుంటున్న సీతుని చూసి డార్లింగ్ అంటూ వెళ్ళి గట్టిగా హక్ చేసుకుని I miss you darling అంటూ నలిపేసింది. అది చూసిన పాణి ఇదేంటి ఇలా నలిపేస్తోంది అని థింక్ చేస్తుంటే, ఒసే మనం కలిసి 2 రోజులే అయింది కదే, మరీ ఇంతలా ఓవర్ చేయాలా చెప్పు అంటూ రేణుని వెనక్కి తోసింది సీతు. ఇంతలో రవళి అక్కడికి రావడంతో ఎలా ఉన్నారా ఆంటీ అని పలకరించి హగ్గిచ్చింది రేణు. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? ఇంతకీ సడన్ సర్ప్రైజ్ ఏంటి అని అడిగింది రవళి. అదేంటా ఆంటీ అలా అడుగుతున్నారు, ఇక్కడ పెళ్లి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే జరగబోయే పెళ్లికి నేను లేకపోతే ఎలా చెప్పండి అంది నవ్వుతూ రేణు. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన Kathala Pallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.